అండ్ కొంతమంది ఏంటంటే వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, వాళ్ళు ఏంటంటే ఇంతో అంత మెటీరియల్ బయట నుంచి ఫెచ్ చేసుకొని చదువుకోవడం, ఇంతో అంత గైడెన్స్ పార్ట్ ఇలాంటి వాళ్ళవి యూట్యూబ్ ట్యూటోరియల్స్ చూసి నేర్చుకోవడం అండ్ ఆన్లైన్ మీద కొంచెం డిపెండ్ అయ్యి నేర్చుకోవడం ఉంటుంది సార్. వాళ్ళు ఎలాంటి స్ట్రాటజీతో ముందుకెళ్తే సక్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది సార్?
సో ఎవరైతే కోచింగ్ తీసుకోలేనటువంటి పరిస్థితి ఉంటుందో, కుదిరితే వీళ్ళు ఆన్లైన్లో కోచింగ్ తీసుకోవడం మంచిది, పర్టికులర్గా హౌస్ వైఫ్ లాంటి వాళ్ళు. అండ్ తర్వాత ఇప్పుడు మిగతా చెప్పినటువంటి టెక్నిక్స్, ఇప్పుడు బేసిక్ బుక్స్ ఉంటాయి. ఆ బేసిక్ బుక్స్ మనం తెలుగు అకాడమీ పుస్తకాలు కొనుక్కోవచ్చు, ఆర్ లేకపోతే మీకు మిగతా ప్రైవేట్ పబ్లికేషన్ పుస్తకాలు ఉంటాయి, ఆ పుస్తకాలు తీసుకోవచ్చు. సిలబస్ ప్రకారం ఏదైతే సబ్జెక్ట్ ఉంటుందో ఆ సబ్జెక్టు కవర్ అయ్యి ఉంటుందో ఆ పుస్తకాలు తీసుకోవడం మంచిది. సిలబస్ని చదవండి ఫస్ట్. ఆ తర్వాత సిలబస్ మనకి 2024లో జరిగినటువంటి గ్రూప్ 1 ఎగ్జామ్ ఉంది, అందులో ఉన్నటువంటి క్వశ్చన్స్ చూడండి. అండ్ అలాగే ఒక 3-4 సంవత్సరాలకు సంబంధించినటువంటి యూపీఎస్సి క్వశ్చన్స్ కూడా చూడండి. ఎందుకంటే మీరు 2024 గ్రూప్ 1లో కూడా యూపీఎస్సి ఆధారంగా చేసుకుని కొన్ని క్వశ్చన్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి UPSC previous questions, 2024 group 1 ఎగ్జామ్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఇవి చూస్తే తర్వాత వీటన్నిటికన్నా ముందు సిలబస్ని అవగాహన చేసుకుని దాని ప్రకారం మీరు టెక్స్ట్ బుక్ని తీసుకుని, అంటే పాలిటీ, ఎకానమీ, హిస్టరీ, జాగ్రఫీ వీటన్నిటికీ సంబంధించినటువంటి సెపరేట్గా టెక్స్ట్ బుక్లు తీసుకోవడం, దాని నుంచి మీరు ప్రిపరేషన్ మొదలు పెట్టడం, టెక్స్ట్ బుక్లు చదువుతున్నప్పుడు దాని ఆధారంగా నోట్స్ తయారు చేసుకోవడం, నోట్స్ తయారు చేసుకుంటూ దాన్ని రివిజన్ చేసుకోవడం ఎప్పటికప్పుడు, అండ్ ఎవ్రీ వీకెండ్లో మీరు కుదిరితే టెస్టులు రాయడం. సో ఈ మొత్తం కాంప్రహెన్సివ్గా జరగాల్సినటువంటి ఉంటుందన్నమాట.